మరి మేము ఇక్కడ దాబా దగ్గర రావడం జరిగింది. ఈ దాబా దగ్గరికి వచ్చిన తర్వాత రెండు వాటర్ బాటిల్ కొనడం జరిగింది. ఆ వాటర్ బాటిల్ తాగిన తర్వాత ఇంకొక వాటర్ బాటిల్ తెమ్మన్నప్పుడు మాకు అందులో ఈగ కనిపించింది. ఇది దాబా వ్యక్తిని పిలిచి అడగగా మాకేం సంబంధం లేదని చెప్తున్నాడు. మరి ఈ రోజుల్లో మరి మాకేం సంబంధం లేదంటే నిజానికి ఆ దాబా ఆయనకి ఏం సంబంధం లేదు. కానీ ఇక్కడ జరుగుతున్న పరిస్థితి ఏంటంటే ఇక్కడ మేడ్చల్ నియో నియోజకవర్గంలో ఫుడ్ ఇన్స్పెక్టర్ ధర్మేందర్ సార్ అని చెప్పేసి ఉంటాడు. ఆయన ఇంతవరకు మేము గతంలో టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఏడో నెల పద్నాలుగో తారీఖు ఇటు కంప్లైంట్ చేయడం జరిగింది. మళ్ళీ ఒక మిక్చర్ ప్యాకెట్లు కల్తీగా ఆయిల్ పెట్టేసి తయారు చేయడం జరుగుతుంది. అంటే ఇంతవరకు ఆ కేసులు లేవు. ఆ కేసులు గిట్ట మన వీడియోలో ఉన్నాయి, లాస్ట్కి వెళ్ళి చూడండి తెలుస్తుంది. ఇది ఏమవుతుందంటే మరి ఇతను ఫోన్ చేసి కంపెనీ నుంచి సార్ మీకు ఏం కావాలి ఏం కావాలని అడుగుతున్నారు. ఆ అడిగే పద్ధతిలోనే అర్థమవుతుంది. అంటే మేము ఏమైనా చేస్తాం, ఏమైనా నడుస్తుంది, సత్సే సావురు బత్తే బతుకురు, కానీ నీకు ఎంత కావాలి ఎంత కావాలి అంటే ఓ పది లక్షలు తీసుకురా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ న్యూస్ గిట్ట నాకు కంపల్సరీ తెలుసు, నేను నార్మల్ కాల్ చేయడం జరిగింది, రికార్డ్ అవుతాయి అని కూడా తెలుసు. మరి ముందు ఏం జరుగుతుందో చూద్దాం. తీన్మార్ మల్లన్న ఉండే, తీన్మార్ మల్లన్న బాగా అడుగుతుండే, మళ్ళీ రఘు అని తొలుగు వెలుగు ఉంటుండే, ప్రతి దాని మీద పోరాడుతుండే. వాళ్ళ గిట్ట చాలా కష్టాలు ఎదురైనాయి. మరి ఇప్పుడు కూడా నేను వాళ్ళనే నేను వాళ్ళే నాకు మైండ్లో ఉంటారు, దేనికైనా ముందు వెళ్తారు మల్లన్న కానీ రఘు కానీ అని చెప్పేసి నాకు ఒక కాన్సెప్ట్ తోటి వాళ్ళని ఆదర్శంగా నేను తీసుకొని ఎక్కడ అన్యాయం జరిగినా నేను నిలదీయడం అలవాటు అయిపోయింది నాకు. ఇప్పుడు వాళ్ళు ఫోన్ చేసి యాభై వేలు కావాలన్నా లక్ష కావాలని అడుగుతున్నారు. నేను పది లక్షలు తీసుకొని రా అని చెప్పేసి జనరల్గా మాట్లాడాను. మాట్లాడిందని వాళ్ళు నాకు తెలుసు, అది హైకమాండ్ నుంచి ఎట్లయినా ఫోన్లు వస్తాయి, నన్ను ఏదో ఒక విధంగా నాకు కేసు అవుతుందని గిట్ట తెలుసు. అయినా కూడా నేను దీనికి డేర్ చేయడం ఎందుకంటే ఇది ఇది పోలీసు యొక్క పద్ధతి ఎలా ఉంటుందో మీ కళ్ళకు అద్ది అద్దినట్టు చూపెడతా. అంటే కొన్ని నేను నమ్మలేను, ఇప్పుడు, ఎందుకంటే కొన్ని చూస్తున్నాను, కొన్ని కేసులు ఇస్తే పట్టించుకోవట్లేరు. మరి ఇది బిస్లరీ వాటర్ బాటిల్ అంటే పెద్ద సంస్థ అయినా కూడా నేను ముందడికి వెళ్తున్నానంటే అర్థం చేసుకోండి. ఇది జనాలకు అర్థం కావాలని చెప్పేసి నేను ప్రతి ఒక్కటి వీడియో తీస్తున్నాను. ఇది ఎప్పుడైతే మాకు ఇట్లా జరిగిందో, ఈ ఈగ జరిగిందో అప్పటి నుంచి నేను వీడియో తీయడం జరుగుతుంది. మరి ఈ వీడియో వల్ల పది మందికి మంచి కావాలని అడుగుతున్నాం. వాళ్ళేమో ఫోన్ చేసి పదివేలు అన్నా, యాభై లక్షలు అన్నా, ఐదు లక్షలు అన్నా అంటే పది లక్షలు తీసుకురా అని చెప్పేసి మేము అడగడం జరిగింది. పదే పదే ఫోన్ చేస్తే చూద్దాం మరి ఎంతవరకు వస్తుందో చూసేసి మరి కనుక్కుందాం ఆయనతోటే ఏముంది ఏం సంగతి, దీనిలో ఎంతమంది పెద్ద మనుషుల చేతి కలుస్తుందో అది గిట్ట మీ కళ్ళకు అద్దినట్టు చూపెడతాను, అతి త్వరలో చూపెడతాను. చూద్దాం మరి. మీరన్నారని నన్ను రమ్మంటే నేను అన్న వస్తాను.
చెప్పండి.
మీరేనా ఇక్కడ రెడ్డి
ఏం రాలేదు.
ఇన్ఛార్జ్ ఎవరు? మీతోటి పని ఉంది కాబట్టి వచ్చినాము.
దేని గురించి పని అది?
మీ ఇన్ఛార్జ్ తోటి మాట్లాడేది పని మీదనే ప్రెస్ వాళ్ళు వచ్చారు అని చెప్పారు. అది మాకు కావాల్సింది అదే.
ఇక్కడ ఇక్కడ లాజిస్టిక్స్ రూమ్ ఉంటుంది. అయితే ప్లాంట్ మేనేజర్ రాలేదు మరి ఈరోజు, ఆబ్సెంట్.
ఇప్పుడు ఇన్ఛార్జ్ ఎవరు లేరా?
ప్లాంట్ మేనేజర్ లేకపోతే వేరే ఎవరు లేరా?
క్యూసీ లావణ్య మేడం ఉంది.
ఒకసారి పిలవండి,
అదే హెడ్ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా.
ఆ, పిలుస్తా.
పిలుస్తారా ఒకసారి? ఎవరో ప్రెస్ వాళ్ళు వచ్చిరంటే
మెయిన్ అతను రాకపోతే ఆయన అసిస్టెంట్, ఆయన జూనియర్ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా.
ఒకటి మీడియా వాళ్ళు వచ్చిర్రు, ఉండమంటారా మా పని మనం చేసుకుని పోమంటారా? రెండే ఆప్షన్, ఇక మనం ఎక్కువ మాట్లాడలేము. ఇక
లేదు, పిలుస్తా, మేడం వస్తారు.
అదే అడుగుతున్నాను sir.
Hello hello madam, press వాళ్ళు వచ్చారు, ఒక్కసారి మీరు రండి ఇక్కడికి. ప్రెస్ ప్రెస్ వాళ్ళు అంటే హెడ్ ఎవరని అడుగుతున్నారు. మీ పేరు చెప్పినారు, దీపక్ సార్ లేదంటే మీకు ఒకసారి అంటే రండి మేడం, వాళ్ళు ఏమో అడుగుతారంట.
నా పేరు రెడ్డి, సై న్యూస్ నుంచి వచ్చాం మేడం. మాట్లాడొచ్చా? మీరు ఇంకో రెండు ఉన్నారా హెడ్?
ఆహా, లేదు, మాట్లాడు.
మీ వాటర్ బాటిల్లో కంప్లైంట్ వచ్చింది, అందుకోసానికి వచ్చింది. ఈగలు దోమలు లోపల
బ్యాక్ సైజ్ ఏంటి? Back size మాదేనా manufacturing address?
one litre అంటే ఇది ఇంకేం లేవు కదా, ఇది ఒకటే కదా బిస్లరీ.
అంటే చాలా సప్లై హైదరాబాద్ మొత్తంలో చాలా
చాలా ఉన్నాయి.
మీ వన్ లీటర్ బాటిల్ ఏమైనా ఉన్నాయా మేడం?
సప్లై.
ఒకసారి చూడండి.
వంశీ వన్ లీటర్ బాటిల్ ఇస్తే
తెలంగాణ వరకు ఇక్కడ సప్లై ఉందా లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడెక్కడ ఉంది?
లేదా చాలా చాలా ఉన్నాయి.
పాశమైలారం ఉంది, పాశమైలారం పటాన్ చెరువు ఉంది, కీసర ఉంది, ఈ ఇంకోటి ఇంకా ఉంది, మేడ్చల్లో ఉంది.
అవును, కీసర ఇటు ఉంది కదా, మేడ్చల్. కీసర అంటే మీదే వస్తుంది కదా.
ఆ, అవును,
అంటే ఇక్కడ ఎక్కడ ఏ డిస్టిక్ వాళ్ళు వాళ్ళు ఇచ్చారు, ఎక్కడైనా మీరు సప్లై చేసుకోవచ్చా?
ఎక్కడైనా సప్లై చేసుకోవచ్చు మ్యానుఫ్యాక్చరింగ్.
సప్లై ఖచ్చితంగా మొత్తం మీద ప్రింట్ మీదే కాబట్టి మనం ఖచ్చితంగా ఈడికి రావాల్సి వచ్చింది.
పర్వాలేదు, వచ్చినా నో ప్రాబ్లం.
నిన్న మాకే జరిగింది ఆ సమస్య, అందుకంటే డైరెక్ట్ వచ్చాము. నిన్న తినడానికి వెళ్తే ఆయన వాటర్ బాటిల్ తెస్తే ఆడ లొల్లి అయిపోయి ఉండే నిన్న అని చెప్పేసి వెళ్ళిపోయి ఉండే.
రెడ్ చిల్లీస్ అన్న.
అలా ఈగలు మరి ఏం వర్క్ చేస్తున్నారు అసలు, ఏం చేస్తున్నారు మరి దారుణం అది.
అలాంటి సిస్టమే ఉండదు అసలు.
ఉందన్న
ఈగ రావడానికి
అంత ఛాన్స్ లేదు.
ఈగ
ఈగ లోపల
ఛాన్సే ఉండదు.
రావడానికి ఛాన్సే
పోవాలంటే ఛాన్స్ లేదు.
కావాలంటే మీరు యూనిట్ చూసుకోండి.
లేదు లోపలికి. ఈగలు ఎన్ని ఉన్నాయి అంటే
క్యాప్ ఓపెన్ చేసిన
ఏంటి
ఈగలు ఎన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయని చెప్తున్నారు కదా మీరు. ఈగలు
ఈగలు దోమలు వస్తున్నాయి మీ ప్యాకింగ్లా అన్న, ఇన్ని ఇన్ని రావాలా ఒకటే
ప్యాకింగ్ అంటే దేనన్నా, షింక్ బయట లేకపోతే షింక్ లోపల, వాటర్ లోపల
బాటిల్లో వచ్చిందంట, బాటిల్లో వచ్చిందంట.
బాటిల్లో
ఆ బాటిల్ ఏది? బాటిల్ చూపి సీల్డా?
బాటిల్ చూపిస్తాము, అన్నీ చూపిస్తామమ్మా.
సీల్డ్
సీల్డ్ ఉంటేనే మీ దానికోసం రైట్స్ తెలుసు నేను, మీడియా ఫిఫ్టీన్ ఇయర్స్ సీనియర్ నేను, నాకు తెలుసు దాన్ని.
ఓకే అన్న, మాకు కూడా కొన్ని డౌట్స్ ఉంటాయి కదా.
హండ్రెడ్ పర్సెంట్ సీల్ ఓపెన్ చేస్తే మీ బట్టగాలు చేసినట్టు ఉంటుంది. సీల్ ఓపెన్ చేయనాక అంతసేపు మాకు రైట్స్ ఉంటాయి, సీల్ ఓపెన్ చేసిన తర్వాత మీ రైట్స్ ఉంటాయి.
అవును. ఆ.
ఫుడ్ ఇన్స్పెక్షన్ అయితే మనకు మొత్తం టోటల్ తెలుసు కాబట్టి మా ఆలోచనతో మేము రావడం జరిగింది. సీల్ ఓపెన్ చేసినాక అసలు నీకు అడిగే రైట్స్ లేవు కదా మాకు. ఇంకా క్లారిటీ రావాలి కదా, క్లారిటీ రాని మీ మీద కన్ఫర్మ్ తెలియాలంటే మీ దానికి రావాల్సిందే కదా మేడం.
అవును, మా ఎవరి బిస్లరీలో ఏ కంప్లైంట్ వచ్చినా మా దగ్గర రావచ్చు, అంతా రిలేటెడే, మాది కాదు అన్నట్టు ఏం ఉండదు, బ్రాండ్ మాది.
అంతే, అంటే మీ ప్రోడక్ట్ ప్రోడక్ట్ మీది కాబట్టి మేము మీ దానికి రావచ్చు. ఇది వేరు.
ఈగలు.
అది బాటిల్ స్టోర్ చేసినట్టున్నారు.
అంత పెద్దగా మనకు అబ్జర్వేషన్ ఉంది.
అసలు అంత గుడ్డిగా వర్క్ ఎట్లా చేస్తున్నారు అనుకున్నా.
బొంగళూరు ప్లాంట్ బొంగళూరు మీకు ఇక్కడ
ఏడాది
బొంగులూరు టోల్ గేట్ ఉందా?
టోల్గేట్ ఉందా? టోల్గేట్ అంత దూరం అంత దగ్గర కాదు.
గట్టేస్తారు
టెన్ ఎగ్జిట్ నెంబర్ టెన్ అనుకుంటా కదా, బొంగళూరు ఆదిబట్ల పోయే రూట్లో ఉంటుంది.
టెన్
టెన్ లెవెన్లోనే ఉంటుంది.
లెవెన్ ఉంటుంది.
వర్క్ చేసే అబ్బాయి తెలుసు.
ఒకసారి మీకు అక్కడ మేనేజర్ ఎవరైనా తెలుసుంటే ఒకసారి నంబర్ ఇవ్వండి, లేదా మీరు కాల్ చేసి ఇట్లా కంప్లైంట్ వచ్చిందని చెప్పండి.
అంటే ఇప్పుడు మీ దాంట్లో మ్యానుఫ్యాక్చరింగ్ కాదు కదా మేడం, అంటే లేబుల్ లేబుల్స్ అయితే మొత్తం ఉంటుంది అక్కడ వెనుక అడ్రస్ని బట్టి మ్యానుఫ్యాక్చరింగ్ అక్కడనే ఉంటుంది. మీకు ఎలాంటి సంబంధం లేదు దీని నుంచి, వాళ్ళే చూసుకోవాలి అనుకుంటే రిస్క్.
కాకపోతే మేము కంప్లైంట్ యాక్సెప్ట్ చేసుకుంటాం.
యాక్సెప్ట్ చేసుకుంటాం.
కంప్లైంట్ కాదు, మూసేపిస్తారు అట్లా అనమాట. కంప్లైంట్ ఇచ్చి వదిలే రకాన్ని ఏం కాదు. అంత రకం అయితే మేము ఇంత రకం దూరం ఎందుకు వస్తాం madam.
మా సార్తో
Thank you.
ఏం ప్రెస్ అండి ఇది?
Sye news
సరే
ఎవరైనా పర్వాలేదు మేడం, మాకు అడ్రస్ ఇచ్చినా పర్వాలేదు. ఇప్పుడు బొంగ ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది మేడం?
టెన్ ఫిఫ్టీన్ వస్తుంది.
అంటే ఘట్కేసర్ దాటిపోవాల్సి
బిలో
అని అడుగు,
వస్తుందా?
సార్ దాటిపోవాలన్న
డిస్పాచ్ వాళ్ళు అడుగు, డిస్పాచ్ వాళ్ళు.
టోల్ గేట్ కొంచెం దాటి మన దా అదేంది
ఆదిబట్ల పోయే రూట్ చూడన్న బొంగళూరు
అదేంద్రా చౌదరిగూడెం.
చౌదరిగూడెం దాటినాక పెద్దంబర్పేట పోకముందు లెఫ్ట్ సైడ్ పోవ, పెద్దంబర్పేట దాటద్దు.
రోడ్ మీద నుంచి పెద్దంబర్పేట టెన్ కదా, లెవెన్ టెన్ ఉంటుంది అన్న.
పెద్దమ్మపేట పెద్ద.
పెద్దంబర్పేట ట్వెల్వ్
ఇది ఎంత ఇందాక అన్నారు అసలు ఎట్లా వస్తుంది ఈ అన్నారు కదా మీరేనా?
అంటే అంటే మా ప్లాంట్ అనుకున్నాను నేను.
సీల్ ఉందా లేదా అని అడిగారు కదా, సీల్ ఉందా?
అన్నా నేనేమన్నా అంటే మన ప్లాంట్ లోపలికి పోయే ఛాన్సే లేవు అలాంటివి. ఎందుకంటే ఎక్కడక్కడ మేము ఫ్లై క్యాషర్స్ అవన్నీ పెడతాం కాబట్టి పెద్ద పెద్ద గాలితోటి ఉన్నాయి అవి పోతాయి.
ఒక్క నిమిషం అన్న, నువ్వు అడిగిందని నేను అడుగుతున్నాను. ఇది ఎట్లా రావచ్చు అన్న?
అంటే బాటిల్ గ్లో అవుతుంది కదా, బాటిల్ గ్లో అయినప్పుడు ఏమైపోతుంది అంటే కొన్నిసార్లు కింద పడిపోతే యాక్చువల్ రిజెక్ట్ చేసేయాలి బాటిల్. ఆ కింద పడ్డ బాటిల్ ఏమైనా పడిపోయింది అనుకోండి, వాడు మళ్ళీ పెట్టిన అనుకో క్యాజువల్ తెలియక ఆ బాటిల్, అదే ఛాన్స్ ఉంటుంది, అదే ఛాన్స్ ఉంటుంది.
దానిలో
ఏదైనా మన శ్రద్ధ అనేది ఉండాలి ఫస్ట్. దీనివల్ల పెద్ద ఇష్యూ అవుతుంది, మామూలు ఇష్యూ కాదు అది.
సార్ హలో, ఇది మన బొంగళూరు ప్లాంట్ బాటిల్ వన్ లీటర్లో ఒకటి మస్కిటో లాగా వచ్చింది. అయితే ప్రెస్ వాళ్ళు ఇక్కడ కీసర ప్లాంట్కి వచ్చారు. అయితే ఇక్కడ మరి ఎవరికైనా కాల్ చేయండి అంటే విజయ్ సార్ ఎత్తట్లే, రవి సార్ ఎత్తట్లే. అయితే ఆ ప్లాంట్ అడ్రస్ కావాలంటే ఆ ప్లాంట్కి వెళ్ళి మాట్లాడతారంటే ఎవరితోనైనా మాట్లాడాలి మేము ఉన్నారు సార్.
ఎవరు మేడం ఇన్ఛార్జ్?
మేనేజర్ మొత్తం ఏపీ తెలంగాణ మొత్తం మేనేజర్ మాట్లాడతారు.
ఏ తెలంగాణ.
Sir good afternoon.
Hello,
ఇది ఒకరు బొంగళూరు ప్లాంట్లో మ్యానుఫ్యాక్చరింగ్ బాటిల్లో మస్కిటో లాగా వచ్చింది సార్.
వచ్చినా ఏడున్నా ఆఫీస్లో ఉన్నా.
అయితే వాళ్ళు నిన్న హోటల్కి వెళ్ళారంట, వాటర్ తీసుకుంటే అందులో మస్కిటో వచ్చిందంట.
ఆ, రా లోపల ఇక్కడ రా, ఆఫీస్ లోపలికి రా ఫస్ట్.
ప్రెస్ వాళ్ళంట సార్ వాళ్ళు. మన ప్లాంట్కి వచ్చారు, మన ప్లాంట్ ఏమో అని అడ్రస్ చూస్తే బొంగళూరుది ఉంది.
ఏం లేదు, ఇక్కడ రా, నీవు నీకు కూడా తెలుస్తుంది ఇక. నువ్వు చాలాసార్లు నువ్వే పోయినావు కదా బొంగళూరు ప్లాంట్.
రవి సార్ ఫోన్ తీయట్లే, విజయ్ సార్ ఫోన్ తీయట్లే, ఎలా ఫోన్ సార్ తీయలేదు.
రా. దా, చె- వస్తే కానీ చెప్తే కానీ రావా?
వాళ్ళు న్యూస్లో రిలీజ్ చేస్తారంట న్యూస్.
రా.
ఏం చెప్పాలి?
ఆయన ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్ చేస్తాడు కదా, డిస్ట్రిబ్యూటర్ మార్కెటింగ్ చేసుకుంటాడు. ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేమి కావాలో ఒక ఆటోలు వేసుకొచ్చి మొత్తం అందరికి డిస్ట్రిబ్యూట్ చేస్తాడు.
ఎవరికి ఎక్కడ రైట్స్, అన్ని విధాల రైట్స్ ఉంటాయి వీళ్ళకి వేసుకునేది.
ఎక్కడి నుంచి అయినా వస్తాయి అన్న.
ఇక్కడ వేసుకోవచ్చు, వీళ్ళు పోయి అక్కడ వేసుకోవచ్చు, ఉంటుంది. బట్ ఏంటంటే
ఒకవేళ మాకు స్టాక్ లేకపోతే మేము వాళ్ళ నుంచి తెచ్చుకోవచ్చు,
స్టాక్ లేకపోతే తెచ్చుకోవచ్చు అట్లా
తెచ్చుకోవచ్చు అట్లా.
మేము వాళ్ళకి ఇవ్వచ్చు.
కీసరకు బెంగళూరు రావద్దని కండిషన్స్ లేవు.
కండిషన్ లేదు.
కండిషన్స్ ఉంటే ఫస్ట్ డీలర్షిప్ తీసుకోరు, ఎందుకంటే ఎవరి రిలేషన్షిప్ వాళ్ళకు ఉంటుంది.
వాటర్ తాగుతారా? అయ్యో పర్లేమా, తాగండి. వాటర్ ఇమ్మంటారా? తాగండి, అది ఓపెన్ చేసుకుని తాగండి.
ఇప్పుడే చదివాను మేడం, మస్తు వస్తుంది మేడం.
Colour change colour change
దాంట్లో ఈగ చచ్చిపోయి కుళ్ళిపోయి కుళ్ళిపోతున్నప్పుడు కలర్ చేంజ్ అవ్వకపోతే ఏమవుతుంది?
చెప్పండి సార్.
సార్, యాక్చువల్గా ఈ రోజు నేను అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నానండి, విజయవాడ. సో కొంచెం ఆ, ఎందుకంటే డీటెయిల్స్ పెడితే ఇప్పుడు ఎవరితో మాట్లాడదామన్నా మనకి కొంచెం స్టార్టెడ్ అవ్వడంతో కొంచెం మండే వరకు టైం ఇవ్వండి సార్. మండే మీరు ఎక్కడ మండే అక్కడికి వచ్చి ఒకసారి మాట్లాడండి.
ఆయనకు ఫోన్ అక్కడ ఎవరైతే డీలర్షిప్ ఉందో అది డీలర్ తీసుకున్నారో అక్కడ ఆయన డైరెక్ట్ నాకు ఫోన్ చేయమనండి సార్.
ఆహా, ఓకే ఓకే.
మీరు చూసిరు కదా ప్రాబ్లమ్స్,
ఆ, ఇంకా నాకు వాట్సాప్ అయితే రాలేదు, అందుకే నేనే కాల్ చేశాను. నాకు ఏదో ఒక జెండా సింబల్తో ఒకటి వచ్చింది ఏదో ఒక
అంటే మీరు జంగల్లో పెట్టిరు కదా సార్ ఇది బ్యాటరీ, ఇక్కడ సిగ్నల్ సరిగా లేవు. నాకైతే సెండ్ అయింది, లోడ్ అవుతున్నట్టుంది, అయితే సిగ్నల్ సరిగా లేదు.
ఆహా, ఓకే ఓకే. అందుకే నేను అందుకే నేనే అవునండి అవునండి నేను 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 చేయమని చెప్తాను సార్, నేను చేయమని చెప్తాను, నేను చేయమని చెప్తాను.
ఊళ్ళో ఉంటేనేమో ఫుల్ వచ్చేది మాకు, ఇక్కడ సిగ్నల్ ప్రాబ్లం వచ్చింది సార్. ఇప్పుడు ఒక్కసారి చూడండి, సెండ్ అయింది నాకు,
ఓకే ఓకే ఓకే.
చేయమనండి. ఆయన భయం, ఆయన ఎవరి భయం వాళ్ళకి. పైనుంచి ఎంత ప్రెషర్ ఉంటుంది, మామూలుగా ఉంటుంది. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు సమస్య ఎట్లా ఉంటుంది తెలుసారా, వీళ్ళు తప్పు చేసినా, ఆ బ్రాంచ్ తప్పు చేసినా, కంపెనీ వాడు తప్పు చేసినా, ఇంకేదైనా తప్పు చేసినా వచ్చే మొత్తము ఈ లేబుల్కి వచ్చేస్తుంది అంతే.
పేరు పేరు పేరు
మొత్తం ఈ పేరు బదనం అవుతుంది. బాటలు ముట్టుకోవాలంటే అప్పుడు తప్ప అంత డీలర్షిప్లో ఎవరు మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళకు ఉంటుంది, పేరు మాత్రం అదే రాఘవేంద్ర టిఫిన్ సెంటర్ లెక్క అని నేను ఫస్టే అడిగినా, నువ్వు కాదు అన్నావు.
అదే
అదే నాకు అర్థం, నేను మేము క్లారిటీ అడుగుతామన్నా, ఎందుకంటే మాకు ఇంపార్టెంట్ కదా, ప్రతి మాట ఇంపార్టెంట్.
అదే నాకు అర్థం కాలేదు.
మీరు
ఇది మాత్రం డైరెక్ట్ బిస్లరీ వాళ్ళదే అంటున్నారు. ఇది ఇది ఈ యొక్క బ్రాంచ్.
ఈ ఈ బ్రాంచ్ పాశమైలారం.
ఈ బ్రాంచ్ కొన్ని ఏమో సబ్ లీడర్ లీడర్స్ వాళ్ళు వీళ్ళు కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ అవి ఇవి ఉంటాయి అన్నమాట.
పాశమైలారం. ఇవి రెండు డైరెక్ట్ బిస్లరీ కంపెనీకి సంబంధించినవి.
ఈ ప్లాంట్ పాశమైలారంది, రెండు ఓన్, మిగతా అన్ని కో ప్యాకర్స్ అంటారు వాటిని.
ఎయిటీన్త్ ఆగస్ట్.
అంటే మా పేరు మీద వాళ్ళు నడిపిస్తారు, మాకు అమ్ముతారు, అట్లా అమ్ముతారు, అట్లా అట్లా.
తెలుసు, స్టిక్కర్ మీదే ఉంటుంది కానీ జనరల్గా అమ్ముకుంటారు.
అంటే వాళ్ళకి బాటిళ్ళు స్టిక్కర్లు అంతా సప్లై మీదే కదా.
కంపెనీకి ఇంత అని, మహిళకి ఇంత అని, అట్లా నెలకి ఇంత అని.
అవునన్నా,
బాటిళ్ళు స్టిక్కర్లు సప్లై అంతా మీ కంపెనీ ఉంటుంది కదా.
వాళ్ళు కొనుక్కుంటారు అన్న.
వాటర్ అక్కడ లొకేషన్ చూపెడుతుంది, అక్కడ పోయి అక్కడికి మళ్ళీ అడుగుతూ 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 ఇక్కడ వచ్చిన మీ అలాగే
అయినా మీరు అడ్రస్ ఉంది కదా, ఈజీగా అడ్రస్ వెళ్ళచ్చు, ఆ ప్లాంట్కి వెళ్ళొచ్చు డైరెక్ట్. బొంకూరు అడ్రస్
వెళ్ళొచ్చు. బట్ ఏంటంటే మనకి ఈడ చూపెడుతుంది కదా బిస్లరీ అంటే అన్ని అన్నీ ఒకటే కదా అని మన మైండ్లో ఉంటుంది అన్న.
బిస్లరీ అని. ఏ కంప్లైంట్ ఎక్కడైనా యాక్సెప్ట్ చేస్తారు. బిస్లరీ అంటే చాలు, అది ఎవరిదైనా సరే యాక్సెప్ట్ చేస్తారు.
ఇప్పుడు మనకేంటంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నది కాబట్టి మనం ఇక్కడ వెళ్ళొచ్చు కదా అని ఉంటుంది. దాని మీద మన బొంగళూరు అని ఉంటే మరి అక్కడ
మీకు ఐడియా ఉండదు కదా.
మన కంపెనీ ఎక్కడ ఉంది లొకేషన్లో మనది ఆడిపోతే క్లారిటీ వస్తుంది కదా.
నా నెంబర్ పంపించి నాకే లొకేషన్ షేర్ చేయమని పెట్టింది మరి. అది నా నెంబర్ అది.
మీ ఇక్కడ సొంత ప్లాంట్ ఉన్నప్పుడు మరి బొంగుల నుంచి ఇక్కడ సప్లై ఎందుకు అవుతుంది మ్యామ్?
ఇక్కడ రాదు, డైరెక్ట్ డిస్ట్రిబ్యూటర్కి వెళ్ళిపోతుంది.
ఇక్కడ రాదు, అక్కడ అక్కడనే చేసుకుంటారు,
మరి సప్లై కీసర్లోనే అవుతుంది కదా.
చేసుకోవచ్చు.
ఆయన ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్ చేస్తాడు కదా అన్న, డిస్ట్రిబ్యూటర్ మార్కెటింగ్ చేసుకుంటాడు. ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేమి కావాలో ఆటోలు వేసుకొచ్చి మొత్తం అందరికి డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
ఎవరికి ఎక్కడ రైట్స్ అన్ని విధాల రైట్స్ ఉంటాయి వీళ్ళకి వేసుకునేది.
ఎక్కడి నుంచి అయినా వస్తాయి అన్న.
ఇక్కడ వేసుకోవచ్చు, వీళ్ళు పోయి అక్కడ వేసుకోవచ్చు ఉంటుంది. బట్ ఏంటంటే
ఒకవేళ మాకు స్టాక్ లేకపోతే మేము వాళ్ళ నుంచి తెచ్చుకోవచ్చు,
స్టాక్ లేకపోతే తెచ్చుకోవచ్చు అట్లా.
తెచ్చుకోవచ్చు అట్లా.
మేము వాళ్ళకి ఇవ్వచ్చు.
కీసరకు బెంగళూరు రావద్దని కండిషన్స్ లేవు.
కండిషన్ లేదు.
అట్లా ఉంటుంది మేడం. సమస్య వచ్చేదాకా ఎవరైనా సమస్య మీద పడుతుంది చూడు, అప్పుడు ఊరుకొస్తుంది.
అలా ఏం లేదు సార్, రెస్పాండ్ అవుతారు అందరూ.
నిన్నటి నుంచి మరి కస్టమర్ కేర్ చేస్తే రెస్పాన్స్ కాలేదు.